విద్యా ప్రవేశం నాయకులు 2 మనం టాస్క్ 2 మరియు ఫైనల్ సబ్మిషన్ని దీక్ష యాప్లో సబ్మిట్ చేసే విధానం గురించి మనం తెలుసుకుంటాం. మనం ఆల్రెడీ గతంలో 15 తేదీన విద్యా ప్రవేశం నాయకులు 2కు సంబంధించి టాస్క్ 1ని మనం ఎలా దీక్ష యాప్లో సబ్మిట్ చేసామో తెలుసుకొని ఉన్నాం. ఆల్రెడీ అందరం కూడా దీక్ష యాప్లో సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము అనగా రేపు 20 తేదీన తప్పనిసరిగా మనము దీక్ష యాప్లో విద్యా ప్రవేశం నాయకులు 2కు సంబంధించి టాస్క్ 2ని మనం కంప్లీట్ చేయాలి. కాబట్టి ఈ టాస్క్ 2ని మనం ఎలా కంప్లీట్ చేయాలి, దాంతోపాటు ఫైనల్ సబ్మిషన్ ఎలా చేయాలనేది మనం ఒకసారి చూసినట్లయితే, మనమందరం ఫస్ట్ దీక్ష యాప్లో లాగిన్ అయిన తర్వాత దీక్ష యాప్లో లాగిన్ కాగానే మనకు మొదటగా ప్రాజెక్ట్స్, హోమ్లోకి వెళ్తే ప్రాజెక్ట్స్, అబ్జర్వేషన్స్, ప్రోగ్రామ్స్ ఇవన్నీ వస్తాయి. వీటిల్లో మనం ప్రాజెక్ట్స్ని క్లిక్ చేసినట్లయితే అందులో మనం విద్యా ప్రవేశము పాఠశాల నాయకులు 2 అని వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఇందులో మనకి ప్రాజెక్ట్ డీటెయిల్స్, టాస్క్ డీటెయిల్స్ అని రెండు ఐకాన్స్ వస్తాయి. ఇందులో మనం టాస్క్ డీటెయిల్స్ని క్లిక్ చేసినట్లయితే మనకి రెండు టాస్క్లు ఉంటాయి. మొదటి టాస్క్ జూలై 15 వరకు కార్యవిజ్ఞానంతో పాటు వివిధ నమోదు కార్యకలాపాలు నిర్వహించండి అనే టాస్క్ని మనం అందరం కూడా జూలై 15న కంప్లీట్ చేశాము. రేపు 20 తేదీన మనం చేయవలసిన టాస్కు గత సంవత్సరం నుండి ఎన్రోల్మెంట్ పెరుగుదలను శాతాన్ని లెక్కించండి మరియు జూలై 20 నాటికి నమోదు నివేదికను రూపొందించిన టాస్క్ని మనము రేపు పూర్తి చేయాలి. మొదటగా మనము ఈ రెండో టాస్క్లోకి వెళ్ళిన తర్వాత రెండో టాస్క్లో మనం మ్యాండేటరీని క్లిక్ చేసినట్లయితే అందులో మన స్టేటస్ ఉంటుంది. మనమందరం ఇప్పుడు వరకు ఇన్ ప్రోగ్రెస్ పెట్టుంటాము. ఇప్పుడు మనము కంప్లీటెడ్ అని స్టేటస్ పెట్టాలి. పెట్టిన తర్వాత మనము నివేదికను తయారు చేసుకోవాలి. ఈ నమోదు నివేదికను ఎలా రూపొందించుకోవాలో కూడా ఒకసారి చూసినట్లయితే ఈ నమోదు నివేదికని ఫస్ట్ మనము మన యొక్క స్కూల్ ఇన్ఫర్మేషన్ రాసుకున్న తర్వాత ఈ నమోదు డేటాని మనము తయారు చేసుకోవాలి. ఈ నమోదు డేటాలో స్కూల్ నేమ్ ఉంటుంది, మండల్ నేము, డిస్టిక్ నేము, అలాగే last year enrolment, current year enrolment ఉంటుంది. ఇంక్రీజ్ పర్సంటేజీ, ఈ ఇంక్రీజ్ పర్సంటేజ్ ఎలా చూసుకుంటామంటే increase in total enrolment number by total enrolment number from last year into 100.
దీని ఆధారంగా మనము ఆ యొక్క ఇంక్రీజ్ పర్సంటేజ్ని లెక్కగట్టిన తర్వాత మనం ఈ విద్యా ప్రవేశంలో కార్యక్రమంలో మనం నిర్దేశించిన లక్ష్యాన్ని, అలాగే మన స్కూల్లో ఎవరైనా ప్రైవేట్ స్కూల్లో చేరినట్లయితే ఆ ప్రైవేట్ స్కూల్ చేరుటకు మనం అనుసరించిన వ్యూహాలను, అలాగే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము నమోదు శాతము పెరిగితే మనం ఎటువంటి వ్యూహాలు అనుసరించాము, అలాగే తగ్గితే దానికి గల కారణాలు ఏంటి అనేటివి కూడా మనం తప్పనిసరిగా ఈ నివేదికలో మనం రాసుకున్న తర్వాత ఈ నివేదికని మనము దీన్ని మన ఫోటో తీసుకునైనా లేకపోతే ఇమేజ్ రూపంలో కానీ లేదా పీడిఎఫ్ రూపంలో కానీ మనము ఫస్ట్ నివేదికని మనం అప్లోడ్ చేస్తాం. ఈ నివేదికని దీక్ష యాప్లో అప్లోడ్ చేయాలి అంటే మొదటగా మనం యాడ్ ఫైల్ క్లిక్ చేసిన తర్వాత ఇందులో ఈ కన్ఫర్మేషన్ బాక్స్ని కన్ఫర్మ్ చేసి తర్వాత అప్లోడ్ అనే బటన్ని ప్రెస్ చేసిన తర్వాత మన డేటాను ఆల్రెడీ ఫోటో తీసుకుని ఉంటే అది ఇమేజ్లో ఉంటుంది కాబట్టి ఇమేజ్లోకి వెళ్ళి ఆ డేటాని ప్రతి ఫైలు ఈ విధంగా మనము అటాచ్ చేస్తాం. అటాచ్ చేసి ప్రతిసారి మనం యాడ్ ఫైల్ మీద క్లిక్ చేసి ఇమేజ్లోకి వెళ్ళిన తర్వాత అందులో ఎన్ని ఉంటే అన్నిటినీ కూడా మనము యాడ్ చేసుకుంటాం. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అన్ని ఫైల్స్ని మనము యాడ్ చేసుకొని, అలాగే ఇంకేదైనా మనకి ఫొటోస్ కూడా మనం తీసి పెట్టుకొని ఉంటే, ఫొటోస్ అంటే టాస్క్ 2లో ఎలాంటి ఫొటోస్ అప్లోడ్ చేస్తామంటే ఆల్రెడీ నమోదు ఎన్రోల్మెంట్ నమోదు ఫొటోస్ అంటే ప్రైవేట్ స్కూల్ నుంచి మన స్కూల్కి వచ్చిన పిల్లల యొక్క ఫొటోస్ కానీ, తర్వాత మనకి ఎటువంటి వ్యూహాలు మనం అనుసరించామో ఆ వ్యూహాలకు సంబంధించిన ఫొటోస్ కానీ, ఇలాంటి ఏ ఫొటోస్ అయినా మనం దీనిలో అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసిన తర్వాత మనం అటాచ్ ఫైల్స్లో కొడితే ఇవన్నీ అటాచ్ అయిపోతాయి. అటాచ్ అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్లోకి వెళ్తాం. ఈ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది, రిమార్క్స్ కాలం ఉంటూ వస్తుంది. ఆ రిమార్క్స్ కాలంలో కూడా మనము ఇది యూజ్ఫుల్ అయితే యూజ్ఫుల్ కానీ, ఎలా మనకి ఎటువంటి ఏ భావన అనిపిస్తే ఆ భావాన్ని ఆ రిమార్క్స్ కాలం మనం టైప్ చేయొచ్చు, చేయకపోయినా పర్లేదు. అక్కడ కూడా మనం ఇంకా ఏదైనా ఫొటోస్ అటాచ్ చేయాలనుకుంటే మనం గతంలో నిర్వహించిన అన్ని కార్యక్రమాల అంటే విద్యా ప్రవేశం కార్యక్రమంలో మనం ఏదైతే నిర్వహించుంటామో యాక్టివిటీస్ అన్ని వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా మనం అప్లోడ్ చేయాలంటే అప్లోడ్ చేయవచ్చు. చేసాము, సబ్మిట్ కొట్టేస్తాం. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత you have successfully submitted అని వస్తుంది. ఇంతటితో మనకి విద్యా ప్రవేశం సంబంధించి నాయకులు 2 కూడా పూర్తవుతుంది. 2లోని రెండు టాస్కులు ఇప్పుడు సబ్మిట్ అయిపోతాయి. ఫస్ట్ టాస్క్ సబ్మిట్ అయిపోతుంది, సెకండ్ టాస్క్ సబ్మిట్ అయిపోతుంది. టోటల్గా విద్యా ప్రవేశం నాయకులు 2లని రెండు టాస్కులు మనము సబ్మిట్ చేస్తాము. ఇంతటితో మనము ఈ విద్యా ప్రవేశం కార్యక్రమం మనకు పూర్తవుతుంది. ధన్యవాదాలు.